Hi friends, welcome to my channel. So friends, ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ ఇంటర్వ్యూకి సంబంధించిన ఒక టాపిక్ని అయితే మనము డిస్కస్ చేయబోతున్నాము. ఓకే, సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంటర్వ్యూస్కి ఎవరైతే అటెండ్ అవుతారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఈ చిన్న ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఒక చిన్న లాజిక్ క్వశ్చన్స్ చెప్పి ఆ అమ్మాయి ఇప్పుడు చాలా టాప్ పొజిషన్లో చాలా మంచి కంపెనీలో అయితే ఉండడం అయితే జరిగింది. హై ప్యాకేజ్ అయితే తీసుకుంటుంది. సో ఒక చిన్న బుక్లోనైతే నేను చదవడం అయితే జరిగింది. సో ఈ నా చదివిన ఎక్స్పీరియన్స్ అంటే ఆ అమ్మాయి ఎట్లా ఆన్సర్ చేసింది ఆ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ని, ఎంత లాజిక్గా ఆలోచించి ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసింది అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. కాబట్టి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ విషయాన్ని దీనికి సంబంధించిన ఆన్సర్ని కూడా నేను త్వరలోనే చెప్తాను, ఇప్పుడే వెంటనే చెప్పాను. ఎందుకంటే ఎవరికి ఆన్సర్ తెలుసు, ఎంతమంది ఈ క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ మన కమెంట్లో చెప్తారనేది నేను చూస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? సో టాపిక్ వచ్చేసి ఫ్రెండ్స్, ఒక అమ్మాయి ఒక చాలా టాప్ లెవెల్ కంపెనీకి అయితే వెళ్తుంది. ఓకే, సో కంపెనీ పేరు నేను ఇక్కడ మెన్షన్ చేయట్లేదు. అయితే అమ్మాయి చాలా బాగానే వెళ్తుంది, రెజ్యూమ్ పెట్టుకెళ్తుంది. చాలా మామూలుగా మన హిందూ ఎట్లా అటెండ్ అవుతారో అట్లా ఫార్మల్గా మంచిగా డ్రెస్లో అటెండ్ అవుతుంది. సో చాలామంది తన ముంగట ఇట్లా నలుగురు ఐదు కూర్చుంటారు. నేను ఆ స్టోరీ చదువుతుంటే నాకే చాలా బాగా సూపర్ అనిపించింది. సో నలుగురు ఐదుగురు కూర్చుంటారు. సో ఫస్ట్ ఒకరి తర్వాత ఒకరు అమ్మాయికి క్వశ్చన్స్ చేస్తూ ఉంటారు, నువ్వు చదివింది ఏంటి అంటే ఆన్సర్ చెప్పేస్తుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళు వేసే క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. ఓకే, సో ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా అడిగారు క్వశ్చన్స్, ఆ క్వశ్చన్స్లోనే ఆన్సర్ అనేది ఆ అమ్మాయి వెతుక్కొని ఆన్సర్ చెప్పింది. సో యాజ్ it ఈస్గా వాళ్ళు ఎట్లా అడిగారో నేను కూడా అట్లనే క్వశ్చన్స్ అడుగుతాను, మీరు ఆన్సర్ అనేది కామెంట్లో చెప్పండి, రైట్? సో అమ్మాయి ఎదురుగా ఉంది, వాళ్ళకి ఎదురుగా ఇంటర్వ్యూస్ హెచ్ఆర్స్ అయితే కూర్చున్నారు. ఓకే, సో ఓకే వెళ్ళమ్మా, నువ్వు డిగ్రీ ఏ కాలేజ్ నుంచి చదివావు అంటే so and so college sir. Okay, so ఈ ఆబ్జెక్టివ్ రాయడానికి నీకు ఎన్ని రోజులు టైం పట్టింది, ఎవరినైనా హెల్ప్ తీసుకొని రాసావా లేదంటే నీ సెల్ఫ్గా రాసావా అని అడిగారు. సో ఈ ఆబ్జెక్టివ్ అనేది నా కెరీర్కి ఉపయోగపడేలా, నన్ను నేను బిల్డ్ చేసుకునేలా, అండ్ ఒకవేళ ఇంటర్వ్యూ అంటే నా లైఫ్కి సంబంధించిన మాత్రమే నేను ఏమేం చేయగలుగుతాను ఒకవేళ ఒక కంపెనీలో ఉద్యోగం వస్తే అని మాత్రమే నా సెల్ఫ్గా ఆలోచించి నేను ఈ ఆబ్జెక్టివ్ అనేది రాశాను sir. Very good, wonderful. Next question, నువ్వు ఇక్కడ నీ స్కిల్స్ అనేది మెన్షన్ చేసావు కదమ్మా, ఇక్కడ సి అన్నావు, C++, Java అన్నావు, ఇంకేదో అన్నావు, ఇక్కడ 4-5 స్కిల్స్ మెన్షన్ చేసావు. ఇప్పుడు నీకు ల్యాప్టాప్ ఇస్తే కనుక ఇక్కడ నేను ఒక ప్రోగ్రామ్ ఇస్తే చేయగలుగుతావా? ఎస్ సార్, పక్కా. ఎందుకంటే దీనిలో నేను సర్టిఫైడ్ సార్, చాలా చాలా ఇంటర్వ్యూస్కి నేను అటెండ్ అయ్యాను, అక్కడ కూడా సేమ్ మీలాగానే క్వశ్చన్స్ చేశారు, మీలాగానే సేమ్ చేయమన్నారు, చేశాను, కానీ అక్కడ మీరు తీసుకోలేదు. సో ఇక్కడన్నా మీరు తీసుకుంటారో లేదో చూద్దాం, మీరు ఇవ్వండి ప్రాజెక్టు, నేను చేసి చూపెడతాను అని అన్నది. ఓకే, వాళ్ళు ఇచ్చారు ల్యాప్టాప్. ఒక half an hour 1 hour time తీసుకున్నారు. అమ్మాయి వెంటనే వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ అయితే చేసి పెట్టింది ఆ ప్రోగ్రామ్కి సంబంధించి. Very good. Next question, మీ ఫాదర్ ఏం చేస్తారమ్మా అంటే, ఫాదర్ ఆటో డ్రైవర్ సార్. నెల రోజుకి ఎంత సంపాదిస్తారు? నెక్స్ట్ క్వశ్చన్ అనమాట. ఓకే, రోజుకి ఎంత సంపాదిస్తారు? 500 నుంచి 1000 రూపాయలు వస్తాయి సార్. మీకు సొంత ఇల్లు అమ్మ? కాదు సార్, రెంటెడే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంతమంది, కామన్గా జనరల్గా అడిగే క్వశ్చన్సే ఇవన్నీ అడుగుతారు. పెద్దగా ఏదో మనము ఇంటర్వ్యూస్కి వెళ్తే ఏదో అడుగుతారని భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది మాత్రం జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీరు రెజ్యూమ్లో ఏదైతే మెన్షన్ చేస్తారో దాన్ని బేస్ చేసుకొని మాత్రమే, ఆ రెజ్యూమ్లో మెన్షన్ చేసిన స్కిల్స్, ఆ రెజ్యూమ్లో మెన్షన్ చేసినటువంటి మన ఏంటి ఎడ్యుకేషన్, ఆ రెజ్యూమ్లో మెన్షన్ చేసినటువంటి మన ఆబ్జెక్టివ్, ఇవి మాత్రమే ఉంటాయి. ఇంకా పర్సనల్గా అడగాలనుకుంటే చాలా సింపుల్గా ఇట్లా బేసిక్ ఇట్లాంటి చాలా సింపుల్ క్వశ్చన్స్ అయితే వేయడం అయితే జరిగింది. వెళ్ళమ్మా, ఇవన్నీ బాగానే రాసావు, నువ్వు ఈ బాగానే ఆన్సర్ చేసావు, సారీ బాగానే ఆన్సర్ చేసావు. నీకు ఫైనల్గా ఒక క్వశ్చన్ ఇస్తానమ్మా, దానికి ఒక ఆన్సర్ చేయి. నాకు ఇంత పెద్ద ల్యాప్టాప్ ఇస్తే నాకు అంత పెద్ద ప్రోగ్రామ్ చేయమంటే చేసావు, ఓకే ప్రాజెక్ట్ చేయమంటే చేసావు ల్యాప్టాప్ ఇస్తే. లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అడుగుతున్నా, నాకు కరెక్ట్గా ఆన్సర్ చెప్పు అని అడుగుతాడు. జాగ్రత్తగా మీరు వీడియోని ఫస్ట్ నుంచి వెళ్ళి చివరి వరకు మళ్ళీ చూడండి, క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంటుంది, వాళ్ళు అడిగే క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంటుంది. ఆ తెలివిగా ఈ అమ్మాయి ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటి అనేది మీకే వదిలిపెడుతుంది. నేను ఆన్సర్ చేస్తాను దీనికి, కానీ ఇప్పుడే చెప్పను, ఎందుకంటే మీరు ఆలోచించాలి. ఓకే, సో ఫైనల్గా ఇంటర్వ్యూ హెచ్ఆర్స్ ఏంటంటే చాలా ఆతృతగా ఈ అమ్మాయి ఎటువంటి ఆన్సర్ చెప్తుందా అని, ఈ అమ్మాయిని ఏంటంటే ప్రతిదానికి ఆన్సర్ చాలా షార్ప్గా ఉంది, మైండ్ వెల్ ప్రిపేర్ అయిపోయింది. ఓకే, సో తెలివిగా ఏంటంటే ఒక హెచ్ఆర్ చివర్లో కూర్చున్న హెచ్ఆర్ ఏం చేస్తాడమ్మా వచ్చేసి అంటే, కూర్చొని వెనకాల ఇట్లనే పెద్ద బోర్డు ఉంటుందంట, వైట్ బోర్డు. ఓకే, ఈ వైట్ బోర్డులో మిడిల్ పాయింట్ కావాలమ్మా నాకు అని అడుగుతుంది. ఇది ఇంటర్వ్యూయర్ హెచ్ఆర్, ఈ వైట్ బోర్డులో మిడిల్ పాయింట్ నాకు కావాలి ఎగ్జాక్ట్లీ అని అడుగుతాడు. ఆ అమ్మాయి ఆన్సర్ చెప్తుంది. చెప్పిన ఆన్సర్కి మైండ్ బ్లోయింగ్ అందరూ. వెంటనే ఆ అమ్మాయికి you are selected అమ్మా, ఓకే నీకు ఇన్ని లక్షల ప్యాకేజీ సంవత్సరానికని సెలెక్ట్ అయితే అమ్మాయి అవుతుంది. ఓకే, ఆ అమ్మాయి చెప్పిన ఆన్సర్ ఏంటనేది ఇప్పటి వరకు చాలామంది నాకు నేను పర్సనల్గా అడిగాను ఇట్లనే, కానీ ఇది ఇప్పుడు ప్రత్యేకంగా వీడియో రూపంలో మిమ్మల్ని అడుగుతున్నా, ఏ ఒక్కరు కూడా నాకు ఆన్సర్ చేయలేదు. సో మీలో ఎంతమంది చూసేవాళ్ళు ఆన్సర్ చెప్తారనేది చూద్దాం. ఓకే, సో ఆ ఇంటర్వ్యూ ఆ హెచ్ఆర్ ఇక్కడ మిడిల్ పాయింట్ ఎక్కడమ్మా అంటే డైరెక్ట్ టచ్ చూపెడుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ పెడితే, ఇప్పుడు ఇక్కడ డాట్ పెట్టాను అనుకోండి, మిడిల్ పాయింట్ ఇట్లా అన్నీ క్యాల్కులేషన్ చేస్తారా? చేసినా కూడా మ్యాచ్ అవ్వద్దా? అవ్వదు. ఎంత పర్టికులర్గా మిడిల్ పాయింట్ ఎక్కడ అంటే అక్కడనే చూపించిందా మరి అంటే చూపించలేదు. ఎందుకు ఇక్కడ చూపెడుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎక్కడో ఒకటిసారి డైరెక్ట్ వెళ్ళి ఇక్కడ చూపెడుతుంది, ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. అది ఎందుకు అవుతుంది అనేది ఆలోచించి నాకు కామెంట్ చెప్పండి. ఓకే, సో ఫ్రెండ్స్, ఇది నేను ఆన్సర్ కూడా నేను నెక్స్ట్ వీడియోలోనైతే అప్కమింగ్ వీడియోలోనైతే చేస్తుంటాను. ఎంతమంది కామెంట్ చెప్తారు, ఎంతమంది ఉత్సాహంతో ఈ వీడియో అనేది షేర్ చేసి ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తారో చూస్తాను. ఓకేనా friends, thank you very much. Video నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను.